హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ మంచి రెసిపీ, అలాగే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే రెసిపీ చూపిస్తాను. అదేంటంటే గుంటూరు స్పెషల్ కాకరకాయ వెల్లుల్లి కారం అనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను. ఇది తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ అవి అటాచ్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్ ఈ కాలంలో, వాటిని కొంచెం దూరంగా ఉంచేందుకు చాలా సహాయపడుతుంది. ఖచ్చితంగా ఖాళీ ఉన్నప్పుడు, ఒక్కవేళ ఖాళీ లేకపోయినా ఫ్రీ చూసుకున్న ట్రై చేయండి, చాలా మంచిది. సరేనా? సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు పావు కేజీ అంతా కాకరకాయలని శుభ్రంగా కడిగి పైన పొట్టు ఊరికే అలా అలా గోకేసుకొని మీకు నచ్చిన షేప్లో కాకరకాయని కట్ చేసుకోండి. కానీ ఎలా ఉన్నా కొంచెం చిన్నగా ఉండేటట్టు కట్ చేసుకొని లోపల చేదంతా తీసేసుకోండి. చేదు అంటే లోపల ఉన్న కాకరకాయ గుజ్జుని తీసేసుకొని తొక్కలు మాత్రం సన్న సైజులో కోసుకొని శుద్ధంగా కడుక్కోండి. పొయ్యి మీద కప్పంతా అంటే ఒక పావు కేజీ నూనె వేసుకొని ఆ నూనెలో ఈ కాకరకాయలు వేసేసి అర స్పూను ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు వేయించుకుంటే వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా 90% వేగిపోతాయి. ఈ విధంగా ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని అదే బండల్లో స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము, ఎక్కువ వద్దు. ఆయిల్లో ఫ్రై చేసాం కదా అన్హెల్దీ అని అనుకోవద్దు. ఇది తినడం వల్ల ఏంటంటే, ఇలా తినడం వల్ల చేదు అనేది ఖచ్చితంగా ఉండదు. కాకరకాయ మాకొద్దు మేము తినము అనే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. ఈ కాకరకాయ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఇది మీకు ఖచ్చితంగా వీలున్నప్పుడు ట్రై చేయండి, తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. రోగాలు అంత తొందరగా అటాచ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సరే, ఆ స్పూన్ నూనెలో ఒక స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడిన వెంటనే 2 పెద్ద సైజు తెల్లగడ్డలు, మాది నెల్లూరు అండి, అందువల్ల ఇలా తెల్లగడ్డలు అంటాం. మీకు తెలియకపోతే వెల్లుల్లి గడ్డలు పెద్ద సైజువి కొంచెం దంచి వేసుకోండి. ఒక పిడికెడంత కరివేపాకు కూడా వేసుకొని అవి కొంచెం ఎర్రగా వేగాక వేయించుకున్న కాకరకాయలు, మీకు రుచికి సరిపడా కారం, నేనైతే స్పూన్ కారం వేసుకున్నాను. మళ్ళీ అర స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను, ఉప్పు సరిపోదు. వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి తీసేసుకొని స్టోర్ చేసుకుంటే సుమారు 3 నెలల వరకు ఉంటుంది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. కానీ ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చేదనేది అస్సలు ఉండదు. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్.